ప్రొద్దుటూరులో రాజకీయాల్లో శాశ్వతంగా ప్రజల చేత రాజకీయ సమాధి కట్టబడినటువంటి రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన గత రెండు రోజుల నుంచి ఒకటేమైనా వీడియోలు పెట్టడము రెడ్డి అరెస్ట్ గురించి ఈయన ఇది చాలా అన్యాయము ఇది చాలా తప్పుడు కేసు పోలీసులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు ఏందేందో ఆయన మాట్లాడే నీతి వాక్యాలు చూస్తే సత్యరిశ్చంద్రుడి వారసుడు వచ్చి నిజాలు చెప్పినట్టు ఆయనంతా ఆయన ఊహించుకొని అబద్ధాలు చెప్తున్నాడు నేను రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారిని సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను నా ఇంటి మీదికి మనుషుల్ని పంపించినావు నీ కౌన్సిలర్లని డబ్బులు ఇచ్చి మా ఇళ్ళ మీదకి మనుషుల్ని పంపించి మా ఇంటిపై దాడి చేసినావు మీ దాడిని మేము ప్రతిఘటించినాం తిప్పికొట్టినాం తర్వాత అక్కడ ఒక అడిషనల్ ఎస్పీ అప్పుడు డిఎస్పిగా ఉన్న అడిషనల్ ఎస్పీ గారు ఆడున్నారు నువ్వు వేయించుకునే ఇబ్రహీము పోలీసులు సిఏలు ఉన్నారు ఎస్ఐలు ఉన్నారు అంతమంది కానిస్టేబుల్ ఉన్నారు నా మీద త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టించి జైలుకు నన్ను పంపించేంతవరకు రాత్రి రాత్రి అంతా నిద్రపోకుండా ఇబ్రహీం ఫోన్కు ఫోన్ల మీద ఫోన్లు ఫోన్ల మీద ఫోన్లు చేసి నన్ను చేసేంత చేసేంతవరకు నిద్రపోలేదే నువ్వు నువ్వా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు తప్పుడు కేసు నా మీద పెట్టి నన్ను హింసించి దాంట్లో మనాయని ఇన్వాల్వ్ చేసినావు నీకు నేను సవాల్ చేస్తానా శివాలయం సర్కిల్ గాడికి నువ్వు రా నా పైన పెట్టిన కేసుకు సంబంధించిన రిమాండ్ రిపోర్టు కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ కేసుకు సంబంధించిన పోలీసు వేసిన ఛార్జ్ అన్నీ తీసుకొని నేను శివాలయం సర్కిల్కి వస్తా అట్లే నువ్వు మిథున్ రెడ్డి మీద పెట్టిన కేసుకు సంబంధించినీ కూడా తీసుకొని రా మిథున్ రెడ్డి ఏం తప్పు చేసినాడో ఆధారతో సార్ నేను నిరూపిస్తాను ఏ ఒక్క వ్యక్తికి కూడా మారణాయుధాలకు సంబంధించిన దెబ్బలు తగలకపోయినా కూడా నన్ను త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టి లోపలేసినావు ఈరోజు నువ్వు నీతులు మాట్లాడుతున్నావు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడము అక్రమమా సక్రమమా గురించి చర్చ జరుపుదాం నన్ను అరెస్ట్ చేయడం అక్రమమా సక్రమమా నీకు సవాల్ చేస్తానా నీకు దమ్ము ధైర్యం నీకు చిత్తశుద్ధి అన్నీ ఉంటే నువ్వు నా పైన పెట్టిన కేసు సక్రమం అయితే నువ్వు శివాలయం కాడికి రా నువ్వు రాలేదంటే పోలీసుని ఉపయోగించుకొని నా పైన అక్రమంగా కేసు పెట్టినట్టే ఇంకొకటి చెప్తాడా రాష్ట్రంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి ఎందరో ముఖ్యమంత్రులుగా పనిచేసినారు వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి స్వతంత్రం నుంచి ఎందరో ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు రాజకీయ నాయకులు ఉన్నారు ప్రజల డబ్బు లూటీ చేసిన వాళ్ళు ఉన్నారు భూముల ద్వారా సంపాదించిన వాళ్ళు ఉన్నారు కాంట్రాక్టుల్లో దొంగ బిల్లులు చేయించుకొని సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు అన్ని రకాలుగా వ్యవస్థల్లో డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు నీకు నీ పార్టీ జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి లాగా ప్రజల ఆరోగ్యాన్ని ఫలంగా పెట్టి ప్రజల ప్రాణాలని ఫలంగా పెట్టి డబ్బు సంపాదించిన ఏకైక సీఎం మీ నాయకుడు రెండు లక్షల మంది ప్రజలు తాగి నువ్వు మీ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన భూంభూమి బీర్లు నానాక చెత్త మద్యము నాసిరక మద్యంతో తాగి రెండు లక్షల మంది రాష్ట్రంలో చనిపోయినారు అంటే ధనం కోసం రకరకాల మోసాలు చేసిన రాజకీయ నాయకులు ఉన్నారు కానీ ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి డబ్బులు సంపాదించిన ఏకైక పార్టీని మీది నీ దగ్గర నిన్ను బావా నిన్ను మామ అని పిలిచే వాళ్ళే ఏం మాట అన్నారో చెప్పమంటావా ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ బ్రాండ్లు మనం తాగలేము మనము హైదరాబాద్ నుంచి మందు తెచ్చుకొని తాగుదామని గడిచిన నీ ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలు నిన్ను మామ బావ నువ్వో ఎవరు తెచ్చుకున్నారో నాకు తెలియదు మీరు హైదరాబాదు నుంచి మద్యం తెచ్చుకొని తాగినారంటే ఇది నిజమా కాదా నువ్వు చెప్పు నేను మిథున్ రెడ్డి కాదు మీ ముఖ్యమంత్రి అవినీతి ఈ మద్యంలో ఎలాంటి కల్తీ ఎలాంటి మద్యం అమ్మినారనే ఆధారాలు తీసుకొని నేను వస్తా నీకు ధైర్యం ఉంటే రా నువ్వు రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీలో చేరేటప్పుడు హరికృష్ణ గారి సమక్షంలో లింగారెడ్డి అన్న అందరూ ఉంటే ఏం కూత కూర్చున్నావు లింగారెడ్డి అన్న పార్టీ మారతాడేమో తెలుగుదేశం పార్టీ నేను మారన్ నేను చచ్చిపోయినా నా శరీరం మీద నా మృతదేహం మీద తెలుగుదేశం పార్టీ జెండా కప్పి అంత్యక్రియలు చేయండి అనే మాట మాట్లాడి ఇప్పుడు ఏ పార్టీలో ఉండవు నాయన నువ్వు అంటే గంటకు ఒక అబద్ధం ఫూటకొక డ్రామా నువ్వు మాట్లాడుతా అంటే రెండు రోజులు నేను నిజంగా పదిసార్లు నువ్వు మాట్లాడిన వీడియో చూసినా ఇది నిజంగా రాచమల్లి బసారెడ్డి మాట్లాడుతున్నాడా లేకపోతే ఎవడన్నా ఏఐలోనో కొత్త టెక్నాలజీ ఉపయోగించి ఏమన్నా నీ తలకాయి నీ మాదిరి శరీరం పెట్టి మాట్లాడుతానని నాకే అర్థం కాలే కేసులు గురించి పోలీసు వాళ్ళ గురించి ఎన్ని తప్పుడు కేసులు బెనర్జీ కేసులో నాకు ఏమన్నా సంబంధం ఉందా కాకతాళికంగా భరత్ బెనర్జీ కొట్టుకుంటే నా మీద కేసు పెట్టి లోపలేస్తావు సక్రమమైన కేసు ఒక్కటన నా మీద పెట్టించినావా ఇప్పుడికి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కోర్టుల్లో కానీ నువ్వు పెట్టిన కేసులు దాదాపుగా సెవెంటీ పర్సెంట్ నా మీద కేసులు ఫాల్స్ కేసులు అని కొట్టేసినారు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఐశాచిక ఆనందం పొందే పనులు చేసినారు మీరు మేము ఏనాడన్నా చేసినామా ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే మా కార్యకర్తలు ఏడన్నా ఒక్క పటాకు కాల్చినారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే రోజా పటాకులు కాలుస్తుంది మేము ఎవరన్నా మిల్ల మీదకి వచ్చినామా మేము వస్తే కనుక మీరు ఉంటారు ఇళ్ళల్లో తర్వాత అంగళ్ళ దగ్గర చంద్రబాబు నాయుడు గారి మీద రాడి చేసి ఆలో త్రీ సి సెవెన్ కేసులు పెడతారు ఆ రోజు మా జిల్లా అధ్యక్షులటువంటి రెడ్డి అన్న స్పాట్లో లేకపోయినా కూడా ఆయన మీద త్రీ నాట్ సెవెన్ కేసు ఆయన ఎక్కడో హైదరాబాద్లో ఉంటే అంగళ్ళ కేసులో త్రీ నాట్ సెవెన్లో ఆయన పెడతారు సొంత పార్టీకి సంబంధించిన రఘురామకృష్ణం రాజును కుక్కను కొట్టినట్టు కొట్టించినావు కాళ్ళకు అర బొబ్బలు లేచి ఒక ఎంపీ మీ పార్టీ తరఫున పోటీ చేసిన ఎంపీని పోలీసు వాళ్ళతో కొట్టించి ఒక ఎంపీ అని కూడా చూడకుండా పోలీసు వాళ్ళని నిర్దాక్షణ కొట్టి ఆయన ఓపెన్ అయ్యేతాడు నా కాళ్ళు చూడని నన్ను ఎట్లా కొట్టినారని మేమేమన్నా అట్లా కొట్టించినా మా మేము అట్లా కొట్టిస్తే నీ కాళ్ళు తట్టుకుంటాయే ఎగ్గరుండి లోకేష్ గారి మీద కోడిగుడ్లు వేసిన వాడిని కాపాడి ఆయన తీసుకొని జీప్లో వాడిని ఎవడో కూడా కనుక్కోకుండా జీప్లో తీసిపోయినాడు మరి ఇన్ని చేసి నువ్వు నీతులు మాట్లాడుతా అంటే ఆశ్చర్యంగా ఉంది ఈ టెక్నాలజీలో ఎవడన్నా రాచమల్లి ప్రసాద్ రెడ్డి వాయిస్ను రాచమల్లి ప్రసాద్ రెడ్డి శరీరాన్ని ఏమన్నా క్రియేట్ చేసి మాట్లాడినట్టు నీకు నీకొక్కటే చెప్తాండ నువ్వు చెల్లని రూపాయివి నువ్వు చెల్లవేడా నీ చాప్టర్ క్లోజ్ అయింది నువ్వు జగన్మోహన్ రెడ్డికి అంత సన్నిహితును అయితే ఇవన్నీ చేసేటప్పుడు ఒక్క నాడైనా జగన్ ఇవి నువ్వు చేసేది మనం తప్పు ఇవి ఇట్లా చెయ్యాకో అని నువ్వు చెప్పినావా నువ్వు ఎందుకు చెప్పలేవంటే నువ్వు చేసేదే ఫస్ట్ ఇట్లా చేసినావు మా ఇళ్ళ మీద రాళ్ళు వేయడము పోలీసు వాళ్ళతో మమ్మల్ని జైల్లో పెట్టించి మా నాయన ముద్దాయం చేస్తావు మా కుటుంబ సభ్యులను వేధిస్తావు ఇళ్ళ మీదకి రౌడీలను పంపిస్తావు నువ్వు ఇవన్నీ చేసి మళ్ళా ఈ రోజులే శ్రీరంగ నీతులు ఆ మాదిరి మాటలు మానుకొని సవాల్ మలా ఎత్తనా నువ్వు శివాలయం కాడికి రా శాంతియుతంగానే నిన్ను ఎవ్వరు పోలీసు వాళ్ళు ఆపరు నన్ను కూడా పోలీసు వాళ్ళు ఆపరు నేను ఎస్పీ గారితో పర్మిషన్ తీసుకొని నేను నేను అలో చేస్తాం నువ్వు మళ్ళీ అంటావు కదా పోలీసు వాళ్ళు వచ్చారు మీడియా వాళ్ళు వచ్చి వీటి అల్లరి చేస్తారో వద్దు మీడియా స్వేచ్ఛ స్వేచ్ఛంది వాళ్ళు రాని వాళ్ళు మనం మాట్లాడే డిబేట్ చూని నేన్ను ఏ పోలీసు లేపరు నన్ను ఏ పోలీసు ఆపరు నువ్వు ఒక్కరినివే నేను ఒక్కరిని వస్తా ఈ ఎఫ్ఐఆర్ కాపీలు రిమాండ్ రిపోర్ట్లు అన్నీ పెట్టుకొని ఆనే చర్చిస్తాం నువ్వు దొంగ కేసులు పెట్టి తప్పుడు కేసులు పెట్టి నువ్వు నాయకులను కార్యకర్తలను హింసించి దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టులే ఈ పొద్దు మళ్ళా ఒక వీడియో పెట్టబట్టినాడు అది ఒక ఫ్యాషన్ అయిపోయింది యాన్న ఉంటాడు ఈడొక వీడియో పెడతాడు పెద్దిరెడ్డి అరెస్ట్తో నీకేంది నువ్వు చేసింది చెప్పు మిదురెడ్డి అరెస్ట్తో నీకేమయ్య సంబంధము సరే అరెస్ట్ చేస్తాడు మీ నాయకుడు చూసుకుంటాలే మమ్మల్ని అరెస్ట్ చేస్తే ఒక అద్భుతం చెప్తా తెలుగుదేశం పార్టీ ఎట్లాంటి పార్టీ అంటే నువ్వు పెట్టిన అక్రమ కేసుల కోసం లోకేష్ బాబు గారు ఒక లీగల్ టీముని పెట్టి కంప్లీట్ నా కేసును మానిటర్ చేసి ఒక లీగల్ సెల్ ఉన్నది మీ పార్టీకి లీగల్ సెల్లే లేదు నీ పార్టీ అట్లాడి పార్టీ నీ నోరు అట్లాడి నోరు అదుపులో పెట్టుకో చీటికి మాటికి నువ్వు రాష్ట్రంలో దాని గురించి నువ్వు మరేడాకు నీకు నేను పొద్దుటూరులో నేనే ఎగ్జాంపుల్ చెప్తాను కదా నువ్వు ఏం చేసింది ఖచ్చితంగా నీకు సవాల్ చేస్తానా నువ్వు శివాలయం కాడికి రా నువ్వు రాలేదనుకో నువ్వు దీన్ని అంగీకరించినట్టే నువ్వు తప్పుడు కేసులు నా మీద పెట్టినట్టే రావాలని కోరుకుంటానా నువ్వు ఏవైనా ప్రజా ఉంటే చెప్పు మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం లోకేష్ గారి దృష్టికి తీసుకుపోతాం కన్సర్న్ మినిస్టర్ దృష్టికి తీసుకుపోతాం అవి కాకుండా నీతులు నీతి వాక్యాలు చెప్పినట్టు మాట్లాడి మానుకోవాలని చెప్పేసి ఆయన హితవు పొలుకుతాం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త